కోడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండలం మాజీ జడ్పీటీసీ కోట్ల మైపాల్ ముదురాజుని మాట్లాడుతున్నాం ఈరోజు కోడంగల్ ఏం జరుగుతుంది కోడంగల్ ఇక్కడి నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే సీఎం అయిన తర్వాత మొత్తము ఈ కానిస్టిట్యున్సీలో మొత్తం అవినీతి పాల్పడుతుంది దయచేసి తిరుపతి రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి గారు కావచ్చు నా మీద మొత్తం అణచివేయాలని చూస్తున్నాడు దయచేసి రెడ్డి గారి గారికి రేవంత్ రెడ్డి గారికి గారికి తెలియజేస్తున్నది ఒక్కటే నా మీద దాడులు చేయించడం కానీ సోషల్ మీడియాలో తిట్టడం కానీ ఎంతవరకు సమావేశమో తెలియజేస్తున్న ఖబర్దార్ రేవంత్ రెడ్డి నేను పదేళ్లలో కేసీఆర్ గారు గవర్నమెంట్లో కానీ కేసీఆర్తో కానీ నేను ఉద్యమాలు చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్ని ఉద్యమాలు చేసి నేను చెంచల్ కూడా కానీ చెర్లపల్లి జైలు కానీ పోయి వచ్చిన కానీ ఏ జైలు కూడా కానీ ఏవరకు కానీ భయపడే వ్యక్తిని కాదు నేను సచినంత వరకు కొడంగల్ ప్రజల మీదనే ఉంటా ప్రజా సమస్యల గురించి నేను నేను ఏదైతే ప్రజా జీవితాల్లో కూడంగల్ నియోజకవర్గంలో నేను ప్రజల తరపు నుంచి కొట్లాడుతున్నానని మనవి చేస్తున్నా ఏ ఒక్కసారి గమనించుకో నీ ఎంట పదిహేను ఏళ్ళు ప పదిహేను పదహారు ఏళ్ళు తిరిగిన వ్యక్తులు ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో కృష్ణం రాజు కావచ్చు నయీం కావచ్చు బొమ్రాజ్పేటలో సంతోష్ కుమార్ కావచ్చు చింగర్ నరసింహ కావచ్చు బయర్ నరసింహ కావచ్చు అదేవిధంగా కోజ్కి వచ్చేసరికి ఎన్ఏసిఓ ఎన్ఏసిఐ నాయకులు సంతోష్ కావచ్చు అదేవిధంగా బొమ్మ మన మన మద్దూర్ మండల్లో అనిల్ నాయక్ కావచ్చు సంతోష్ కావచ్చు నరసింహ కావచ్చు వీళ్ళు అదేవిధంగా ఈరోజు ఎంతోమంది పది పది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ వరకు ప పది నుంచి పదిహేను ఏళ్ళ వరకు ఎంట తిరిగి నీ యొక్క ఏ ప్రోగ్రాం వచ్చినా వాళ్ళే ముందుండి మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు గొడవలు లొల్లులు చేసి ఎన్నో కేసులు పెట్టిన వ్యక్తులు ఈరోజు మా దళితాబాద్ మండలలో తీసుకోండి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వస్తాడు రెడ్డి శ్రీనివాస్ మృదిరాజు ఆయన వస్తాడు కోడంగల్ ధర్నాలు చేసిండు ఎన్నో కేసులు పెట్టుకున్నాడు వాళ్ళ పరిస్థితి ఏంది నీ తిరిగిన వాళ్ళని వాళ్ళనే నీవు సక్కా చూడనప్పుడు నా మీద పెత్తం ధర ఏంది నీది రెడ్డి రాజాలు నువ్వు నిజంగా తిరుపతి రెడ్డి ఎటువంటి ప్రొటోకాల్ని ఏంది కోడంగల్ ప్రాంతంలో ప్రయట్యి పర్యటిస్తా ఆ నాయకులను పెట్టుకుంటాడు పాపం నాయకులు మన రెడ్డి ముదిరాజు తీసుకొచ్చి ఇక్కడ వచ్చి ఎన్నో కేసులు ఈరోజు వాళ్ళని అడగని పరిస్థితి నా గతిది పరిచయం ఏదైతే ఒకసారి జడిపిటీసీ అయినా ఒక విద్యార్థి నాయకుడు కేసీఆర్ గవర్నమెంట్ లో ఈ రోజు పట్నం నరేందర్ రెడ్డి నాకు అవకాశం ఇచ్చి జడిపిటీసీ గెలిచిండు కానీ నాలకనే నీకు సిద్ధశుద్ధి ఉంటే దమ్ము ధైర్యం ఉంటే రెడ్డిసీన్ ముదిరాజు కావచ్చు కృష్ణవరాజు కావచ్చు సంతోషి కావచ్చు బా మన ఎవరు పోలేపల్లి నర్సిం అని నువ్వు కార్పొరేషన్లో అవకాశం ఇచ్చి చూడు నీకు దమ్ము ధైర్యం ఉంటే కానీ నన్ను ఎట్లా అణచివేసి తొక్కలాని చేస్తున్నావో తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి దయచేసి నీ ఎంట తిరిగిన కోడంగల్ యువ నాయకులని నీవు ఏదైనా చేయాల్సి ఉంటే వాళ్ళకి చేయి కానీ నా యొక్క నాయకుని మీద నీవు కేసులు పెట్టి బెదిరిస్తే నేను ఎప్పటికీ భయపడను నిరంతరం కోడంగల్ ప్రజల నుంచి నేను సాగు వరకు నా కోడంగల్ ప్రజల గురించి ఆరు గ్యారెంటీలు రైతు రుణమాఫీ కావచ్చు అదేవిధంగా రైతు బంధు కావచ్చు కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు అదేవిధంగా మన ఆరు గ్యారెంటీల మీద నేను ఎప్పటికీ నిరంతరంగా కోడంగల్ ప్రజల మీద నేను నా జీవితం ఉన్నంత వరకు టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేదాకా కేసీఆర్ మళ్ళీ సీఎం చేసే దగ్గర నీ నీ అంతు చూస్తాను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముయించుకుంటున్నాను జై తెలంగాణ జై కేసీఆర్